Hello friends, welcome back to Sri Vastra Collections. So friends, ఈ వీడియోలో మనం చూస్తున్నవన్నీ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ పట్టు శారీస్ అండి. సో ఈ పట్టు శారీస్ కూడా మనకు వచ్చేసరికి న్యూ ఇయర్కి కానీ పొంగల్కి కానీ స్పెషల్ ఆఫర్ అని చెప్పొచ్చు. చాలా చాలా వెరీ రీజనబుల్ కాస్ట్. సో ఈ శారీస్ మనకి 6000, 7000 ఆ రేంజ్ శారీస్ అన్నీ కూడా 50% డిస్కౌంట్ అయినా చెప్పొచ్చు, లేదంటే బై వన్ గెట్ వన్ అయినా చెప్పొచ్చు. సో కంప్లీట్గా వెరీ రీజనబుల్ కాస్ట్లో మీకు అవైలబుల్లో ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఫస్ట్ మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్ కాంబినేషన్ తోటి రిచ్ పళ్ళు వస్తుంది. సో బార్డర్ డిజైన్ కూడా చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్, ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మనకి 5895, అంటే 5900, అరౌండ్ 600, 6000 వేసుకున్నా కూడా ఇది ఈ శారీ మనకి 2900లో అంత very reasonable cost, 2900, around 3000 లోపలే మనకి ఈ శారీ వచ్చేస్తుంది అనమాట. సో ఈ వీడియోలో ప్రతి శారీ కూడా అంతే, మీకు ఏదైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. సో మిడిల్ చూసారు కదా, మనకి బుటీ కూడా కంప్లీట్ పట్టు అండి, మనకి ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ 100% నో డౌట్ అని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా, బుటీ వీవింగ్ కూడా మనకి కాస్ట్లీ ఉంటుంది. I mean మనకి వెరీ నీట్ ఫినిషింగ్ ఉంటుంది, అంతా కూడా మనకి కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అనమాట. సో కాస్ట్లీ ఫ్యాబ్రిక్ లేనిది ఈ షైనింగ్ అయితే 110% రాదు. సో మనకి శారీ మెటీరియల్ రిచ్నెస్ క్వాలిటీ అనేది మనకి బ్లౌజ్లో అంటే విడి క్లాత్లో తెలిసిపోతుంది అనమాట. సో ఇది శారీ, ఇది బ్లౌజ్ అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి చిన్న బార్డర్ డిజైన్ వస్తుంది. సో చూసారు కదా, చాలా బాగుంటుంది. మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. And at least very reasonable cost, మీకు చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయి శారీస్ మాత్రం, చాలా బాగుంటాయి. అండ్ ఈ శారీకి వచ్చేసరికి పైన కింద కూడా సేమ్ బార్డర్ డిజైన్ అనేది వస్తుంది. సో మనకి పైన కింద కూడా సేమ్ బార్డర్ డిజైన్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి కంప్లీట్ స్టోర్ క్లియరెన్స్ సేల్లో కేవలం 50% డిస్కౌంట్. అంటే మనకి మందేమి షాపింగ్ మాల్స్ కాదండి, హై ప్రైజెస్ పెట్టేసి 70%, 80% పెట్టేయడానికి. సో శ్రీవాస కలెక్షన్స్ ఆల్రెడీ అందరికీ తెలిసిందే, వెరీ రీజనబుల్ కాస్ట్లో సేల్ చేసింది. సో దాంట్లో కూడా మనం 50% పెట్టేసామంటే అసలు ఎటువంటి ఆలోచన కూడా లేదండి. ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి 4200 అనేది హోల్సేల్ ప్రైస్. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి హోల్సేల్ 4200 పడుతుంది. సో మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. వెరీ సాఫ్ట్ ఫైన్ గద్వాల్ పట్టులో వస్తుందన్నమాట ఇది. కానీ ఈ శారీ ఇప్పుడు మనకి కేవలం అంటే కేవలం అరౌండ్ 3000లోనే వచ్చేస్తుందండి. సో మీకు హోల్సేల్ ప్రైజెస్ కన్నా కూడా ఆల్మోస్ట్ 1500 నుంచి 2000 వరకు లెస్ అవుతుంది. ప్రతి శారీ మీద కూడా అంతే ఉంటుంది. సో మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఇదైతే మనకి ఫస్ట్ శారీ అనమాట.
సో ఇది నెక్స్ట్ శారీ మనకి చూసారు కదా, ప్యూర్ చీనియా పట్టులో ఉంటుందన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా మనకి గద్వాల్ పట్టులో వస్తుంది, గద్వాల్ స్టైల్. సో ఇది మిడిల్ వచ్చేసరికి కూడా సేమ్ బుటీ వీవింగ్ అనేది ఉంటుందండి. చాలా బాగుంటుంది బుటీ వీవింగ్ కానీ, మెటీరియల్ షైనింగ్ కానీ, క్వాలిటీ కానీ ఆసమ్గా ఉంటుంది. సో ఇది మనకి పళ్ళు అనమాట. ప్రతి దానికి కూడా రిచ్ పళ్ళు అనేది వస్తుంది. సో ఇది వచ్చేసరికి దీనికి బ్లౌజ్ అండి. సో ఈ బ్లౌజ్కి కూడా మనకి కంప్లీట్ బార్డర్ అనేది వస్తుంది అనమాట. శారీకి ఏదైతే బార్డర్ ఉందో సేమ్ అదే ఈ శారీకి కూడా వస్తుంది అనమాట. సో మంచి పింక్ షేడ్ అండి. చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ 10 ఇంచెస్ బార్డర్ అనేది ఉంటుందన్నమాట. సో మంచి పింక్ కలర్ షేడ్ అనమాట. పింక్ కలర్ షేడ్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ తోటి వస్తుంది. సో ఇది శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సేమ్ బుట్టి మనకి ఎండింగ్ వరకు రన్ అవుతూ ఉంటుంది. అండ్ ఈ శారీ ఒక పైన బార్డర్ చూసారు కదా, ఇది పైన బార్డర్ చాలా సింపుల్ బార్డర్. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు వస్తుంది. ఆల్రెడీ మనం చూసాం కదా. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది అనమాట. సో ఇది మనకి బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్. సో ఈ శారీ కూడా మనకి 5000 అరౌండ్ 600 6000 కేవలం వచ్చేసరికి మనకి 50%లోనే వస్తుంది. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. సో ఇంత రీజనబుల్ కాస్ట్లీ శారీస్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం త్వరగా సేల్ అయిపోతాయి. సో మీకు ఏది నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. సో నెక్స్ట్ శారీ మనకి మంచి గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. చాలా చాలా షైనీ ఉంది. Why because ఈ శారీ అంతా మనకి ప్యూర్ పట్టు, లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టులో ఉంటుంది కాబట్టి ఈ ప్రైస్లోకి వస్తుంది అనమాట శారీ అనేది. చూసారు కదా, ఇది బార్డర్ డిజైన్ అండి. సో గ్రీన్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్ తోటి వచ్చింది. ఇది పళ్ళు పార్ట్. సో మనకి బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి ఫుల్ బ్రొకేడ్ అండి, అంటే ఫుల్ హెవీ రిచ్ బ్లౌజ్ అనేది వచ్చింది మనకి. చూసారు కదా, బ్లౌజ్ చాలా రిచ్గా ఉంది, చాలా అంటే చాలా రిచ్గా ఉంది బ్లౌజ్ అనేది. సో అది మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బార్డర్ పార్ట్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సేమ్ ఇలానే ఉంటుంది మనకి. అండ్ పైన వచ్చేసరికి ఇది మనకి పైన బార్డర్ డిజైన్ అండి. శారీ మొత్తానికి పైన వచ్చే బార్డర్ డిజైన్ అనమాట ఇది. అండ్ ఈ శారీ కూడా మనకి అరౌండ్ 3000లోనే అవైలబుల్లో ఉంది. 50% వేసుకున్న, బై వన్ గెట్ వన్ వేసుకున్న సేమ్ ఉంటుంది. మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ చూస్తున్నారు కదా, ప్యూర్ కాంజీవరం పట్టులో వస్తుంది మనకి. కాంజీవరం అని చెప్పొచ్చు, మనకి బెనారస్ స్టైల్ అయినా చెప్పొచ్చు. సో ఇవన్నీ కూడా కంప్లీట్ పట్టు అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ అర్థమైపోతుంది మనకి. సో ఇది మనకి పట్టు మెటీరియల్ అనమాట. పట్టు కంప్లీట్ పట్టు స్టైల్ వస్తుంది, చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసరికి మనకి శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఫుల్ బ్రొకేడ్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఉంటుందన్నమాట. మిడిల్ వచ్చేసరికి మనకి ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. చూస్తున్నారు కదా, శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఫుల్ ఉంటుంది అనమాట. వర్క్ అనేది ఫుల్ బ్రొకేడ్ ఉంటుంది. సో మనకి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. అండ్ బార్డర్ డిజైన్ వచ్చేసరికి ఇది బార్డర్ అనమాట.
పైతానిక్ స్టైల్లో ఉంటుంది బార్డర్ అనేది. సో ఇది 7000ది మనకు వచ్చేసరికి కేవలం 3500 అండి. 3500 అంటే ఇప్పుడు నార్మల్ ఫ్యాన్సీ శారీస్ కూడా అవైలబుల్లో ఉండట్లేదు ఫ్రాంక్లీ స్పీకింగ్ 3500కి. సో ఆ ప్రైస్ రేంజ్కి మనకి ప్యూర్ పట్టులో వస్తున్నాయి. చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్గా ఉందో శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా గ్రాండ్గా ఉంది. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. అండ్ ఈ శారీ మనకి పైన బార్డర్ డిజైన్ వచ్చేసరికి సేమ్ బార్డర్ డిజైన్ వస్తుందండి. పైన కింద కూడా సేమ్ బార్డర్ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ అనేది కూడా వస్తుంది. కేవలం 3500కి శారీస్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. ఇంతకన్నా తక్కువ ప్రైస్లో ఈ శారీస్ మనకి ఎక్కడ కూడా అవైలబుల్లో ఉండవు. వావ్ అనిపించేలా ఉంది కదండి శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. నిజంగా వావ్ అనిపిస్తుంది శారీ అయితే. చూసారు కదా, మిడిల్ మనకి బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్ కూడా ఎంత బాగున్నాయో, మీరు డైరెక్ట్లీ చూస్తే కూడా అంతే బాగుంటుంది శారీ అనేది. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అనమాట. అండ్ ఈ శారీ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఆల్రెడీ మనం చూసినట్లే ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. చూసారు కదా, మనకి ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ కింద బార్డర్ డిజైన్ అండ్ పైన బార్డర్ డిజైన్ కూడా సేమ్ ఉంటుందండి. ఇది మనకి కింద బార్డర్ డిజైన్ వస్తుంది అనమాట. సేమ్ పైన కూడా సేమ్ బార్డర్ డిజైన్ అనేది మనకి అవైలబుల్లో ఉంటుంది. ఇది మనకి పైన బార్డర్ డిజైన్. ఇంకా శారీ ఆల్ ఓవర్ అంతా చూసుకుంటే మాత్రం చాలా ఆసంగా ఉంటుందన్నమాట. సో చాలా బాగుంటుంది కదా శారీ మాత్రం, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇంకా దీన్ని చూడాల్సిన అవసరం కూడా లేదు ఈ శారీ. ఈ శారీ కూడా మనకి కేవలం 3500లో అవైలబుల్ ఉంది. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలు ప్రతి శారీ ఏ శారీకి ఆ శారీ చాలా హైలైట్ ఉంది. సో ఇందాక మనం half white and red colour కాంబినేషన్లో చూసాం కదా, సేమ్ అదే ఫుల్ బ్రొకేట్ శారీ, ప్యూర్ పట్టులో ఈ శారీస్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ప్యూర్ ఫుల్ బ్రొకేడ్ వస్తుంది, ప్యూర్ పట్టులో వస్తుంది, వెరీ సాఫ్ట్ పట్టు అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది, మనకి బరువు కూడా ఉండదు. సో ఇది మనకి పైన బార్డర్ డిజైన్ వస్తుంది ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు వస్తుంది అనమాట. బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి యాజ్ యూజువల్గా మనకి ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ అనేది కూడా వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అండ్ కింద బార్డర్ డిజైన్ అనమాట ఇది. సో శారీ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఇలా ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ ఓవరాల్గా. కానీ మంచి కలర్ కాంబినేషన్స్ ఇవి, మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఈ శారీ కూడా మనకి కేవలం 3500లోనే అవైలబుల్ ఉంది. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మంచి కలర్ కాంబినేషన్ అండి. నిజంగా చెప్పుకోవాలంటే ఏ శారీకి ఆ శారీయే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, మంచి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్.
So sky blue colour combination border design and మనకి సేమ్ అండి, పైన బార్డర్ డిజైన్ కింద ఏదైతే వస్తుందో ఈ శారీస్ అన్నిటికీ కూడా పైన కూడా సేమ్ బార్డర్ డిజైన్ వస్తుంది అనమాట. చూసారు కదా. సో మనకి కింద ఏదైతే బార్డర్ డిజైన్ వచ్చిందో సేమ్ అదే పైన వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు వస్తుంది ఫ్రెండ్స్. యాజ్ యూజువల్గా మనం బ్లౌజ్ చూసుకుంటే ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చూస్తున్నారు కదా, శారీ ఆల్ ఓవర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్కి ఇది లాస్ట్ శారీ అనమాట. అప్పుడే అయిపోయినాయా అనిపిస్తుంది కదా, ఇంకా చాలా ఉన్నాయండి. అది ఇంకొక ఎపిసోడ్లో చూద్దాం. చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా కంప్లీట్ 50% సేల్లో ఉన్నాయన్నమాట. సో ఇది మనకి మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందన్నమాట. కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, ఫుల్ బ్రొకేడ్ వస్తుంది. సేమ్ కింద పైన కూడా మనకి సేమ్ బార్డర్ డిజైన్ అనేది వస్తుంది అనమాట. కింద పైన కూడా సేమ్ బార్డర్ డిజైన్ అనేది వస్తుంది అనమాట. చూసారు కదా, కింద పైన కూడా మనకి బార్డర్ డిజైన్ కంప్లీట్ అన్ని సేమ్గానే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది మనకి పళ్ళు పార్ట్. సో అండ్ బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి ఆల్రెడీ తెలిసింది, ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్. దీంట్లో మనకి ఇంకెటువంటి డౌట్ కూడా లేదు. సో ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి వెరీ ఫుల్ బ్రోకెట్ వస్తుంది, వెరీ లైట్ వెయిట్లో ఉంటుంది, క్వాలిటీ the best ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, మీకు ఏ శారీ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. సో మన వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి, మీ నైబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ ఒక లైక్ ఇవ్వండి. Thank you so much.